అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ కేబినెట్ దాదాపు 3.5 గంటల పాటు కూడా మనకు సమావేశం కావడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక మనకు జూలై 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పంపిణీపై కేబినెట్ అయితే సుదీర్ఘంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక జూలైలో మనకు భారీగా పెన్షన్లు అయితే పెంచిస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు పెన్షన్లు అనేటివి జూలై 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లపై మనకు ఎవరి ద్వారా పింఛన్ అనేది పంపిణీ చేయాలి, బ్యాంక్ అకౌంట్లో గత 3 నెలల నుంచి కూడా మనకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఆ విధంగా కాకుండా మనకు ఈ జూలై నెలలో మనకు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక వాలంటీర్ల వ్యవస్థ అయితే ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో రద్దు చేయబడింది. ఇక ఎవరి ద్వారా మనకి పింఛన్ అనేది ఇంటి వద్దకు పంపిణీ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా పెన్షన్ పంపిణీతో పాటు మనకు ఇవి కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇవి ఖచ్చితంగా తీసుకుంటేనే మీకు మరుసటి నెల నుంచి కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు చాలామంది పెన్షన్లు అయితే రద్దు కాబోతూ ఉన్నాయి. ఇక ఈ పెన్షన్లు ఎందుకు తీసేస్తున్నారు, దీనికి సంబంధించి లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోను ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లోనే విషయం అనేది ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు ఈ వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా మీరు షేర్ చేయాలండి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మీ వాట్సాప్లో ఎవరెవరి ఫోన్ నెంబర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మీరు ఈ లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అందరికంటే ముందుగా ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన దాదాపు సుదీర్ఘంగా దాదాపు 3.5 గంటల పాటు కూడా ఏపీ కేబినెట్ అయితే మనకు సమావేశం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఏపీ కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే 5 పథకాలపైన అయితే తొలి సంతకం చేయడం జరిగింది. ఇక 5 పథకాల్లో చూసుకుంటే మొట్టమొదటిది డిఎస్సి, రెండవది మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అలాగే మూడవది మనకు పెన్షన్ల పెంపు, నాలుగోది అన్నా క్యాంటీన్లు, ఐదవది స్కిల్ సెన్సెస్. వీటి మీద అయితే మనకు ఆయన తొలి సంతకం ఈ 5 పథకాలకు సంబంధించి కూడా చేయడం జరిగింది. అందులో మూడో సంతకం చేసినటువంటి ఈ గతంలో వైఎస్ఆర్ పెన్షన్ అని కానుక ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం మీద అయితే ఆయన మూడో సంతకం చేశారు. ఈ సంతకం చేసినట్టుగానే ఈరోజు సుదీర్ఘంగా దాదాపు 3 గంటల పాటు మనకు ఈ కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి అన్ని వివరాలను కూడా ఇక్కడ అందించడం జరిగిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండేది. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ పథకాలైనా సరే లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పంపిణీ చేసేవారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్ వ్యవస్థను అయితే ప్రస్తుతానికి రద్దు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ అనేది అందుబాటులో లేదు. ఇక వారికి బదులుగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత 3 నెలల నుంచి కూడా పింఛన్ అనేది చూసుకుంటే అస్తవ్యస్తంగా అయితే పంపిణీ చేయడం జరిగింది. మనకు ఏప్రిల్ నెలలో సచివాలయాల వద్దకు వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇక మే నెలలో బ్యాంక్ అకౌంట్లోకి వేశారు. ఇక జూన్ నెలలో బ్యాంక్ అకౌంట్లోకి వేశారు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి నెలలో కూడా బ్యాంక్ అకౌంట్లోకి వేశారు. ఇది చాలా ఇబ్బంది అయిపోయింది పెన్షన్దారులందరికీ కూడా. ఈ నేపథ్యంలో జూలైలో ఇలాంటి ఇబ్బంది తలెత్తకూడదు, పెన్షన్ పంపిణీ అనేది సక్రమంగా జరగాలి అనే ఉద్దేశంతో మనకు పెన్షన్లన్నీ కూడా ఇంటి వద్దకే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. గతంలో ఏ విధంగా ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చేవారు వాలంటీర్ల ద్వారా, అదే విధంగా ఈ జూలై నెలలో కూడా ఇంటి వద్దకే, మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారని ఇక్కడ హామీ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ పెన్షన్ ఇంటి వద్దకు ఎవరి ద్వారా ఇస్తారనేది చూస్తే ఎవరైతే గ్రామ లేదా వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారి ద్వారా ఇంటింటికి కూడా ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా మీ ఇంటి వద్దకే వాలంటీర్లు ఏ విధంగా గతంలో పింఛన్ ఇచ్చారో అదే విధంగా ఇక్కడ పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారనమాట 5 రోజుల పాటు. ఇక అంతేకాకుండా మనకు జూలై నెలలో భారీగా పెన్షన్ల పెంచుతామని చెప్పడం జరిగింది. ఈ పెన్షన్ల పెంపునకు మనకు తొలి సంతకం కూడా చేశారు. ఇక ఎట్టకేలకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపిందనమాట. దీనికి సంబంధించి పెన్షన్కి సంబంధించి డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెల 30వ తారీఖున ఏదైతే సచివాలయ బ్యాంక్ ఖాతాలు ఉన్నాయో ఆ సచివాలయాల బ్యాంక్ ఖాతాలోకి పెంచినటువంటి పెన్షన్ అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై 4 నెలల పెన్షన్ కలిపి 7,000 రూపాయలు అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇక 7,000 రూపాయలను లెక్కన మనకు ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి కూడా మనకు ఈ పింఛన్ డబ్బులు అనేది జమ ఇవ్వబోతున్నారు అనమాట. ఇంటింటి వద్దకే వచ్చి పంపిణీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులకు కూడా మనకు 15,000 ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పెన్షను 6,000 రూపాయలు. అంతేకాకుండా మనకు జూలైలో ఇచ్చేటువంటి 3 నెలల పెన్షన్ 9,000 రూపాయలు, జూలైలో ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలను ఒకేసారి మనకు వీరికి కూడా పంపిణీ చేయబోతున్నారు ఇంటి వద్దకే వచ్చి వికలాంగులందరికీ కూడా. ఇక వృద్ధులు, వితంతువులకైతే 7,000 రూపాయలు ఈ ఒక్క జూలై నెలలో మాత్రమేనండి. తర్వాత మళ్ళీ ఆగస్టు నుంచి మామూలు పెన్షన్లు అయితే వస్తాయి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల 4,000 ఇస్తారు. ఇక ఎవరైతే మనకు వికలాంగులు ఉంటారో వారికి ప్రతి నెల 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలినటువంటి వారు కిడ్నీ పేషెంట్లు కానీ, డయాలసిస్ పేషెంట్లు, ఇలా రకరకాల జబ్బులు కలిగిన వారు వారందరికీ కూడా 10,000 రూపాయలు వస్తాయి. ఇక ఎవరైతే మంచానికే పరిమితమైనటువంటి వారు ఉన్నారో వారికి 15,000 రూపాయలు ఇస్తారు. ఇక ఈ పింఛనుతో పాటు ఈ జూలై నెలలో మనకు కొత్త బుక్కులు కూడా ఇవ్వబోతుంది. మీరు తమ్లైన్లో చూశారు ఫోటో అనేది ntr bharosa pension పథకానికి సంబంధించి మనకు ఒక బుక్ అనేది ఇవ్వబోతున్నారు. కొత్త పింఛనీ బుక్ ఇవ్వబోతున్నారు. ఈ కొత్త పింఛనీ బుక్ అనేది ఉండాలి తప్పకుండా మీ దగ్గర. ప్రతి నెల కూడా దీంట్లో వాళ్ళు రాయడం జరిగి సంతకం అనేది పెడతారనమాట. గతంలో ఏ విధంగా చేశారో అదే విధంగా ఈ పింఛనీ బుక్ ఉంటేనే మీకు ఆగస్టు నెల నుంచి పెన్షన్ వస్తుంది. కాబట్టి ఈ పింఛనీ బుక్ తీసుకుని జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు ప్రతి నెల కూడా మనకు వృద్ధులకైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, మిగిలిన వారికి 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ పెన్షన్లపై ఏపీ కేబినెట్ తీసుకున్న నిర్ణయం ఇదే. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.